హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో నేను ఎగ్గు ఎల్లిపాయ కారం ఎలా చేస్తారో చూపిస్తాను ఫ్రెండ్స్. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హెల్త్ బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు అయినా సరే ఇలా ఒక్కసారి ఎగ్స్తో ఎల్లిపాయ కారం చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, నోరు టేస్టీగా అవుతుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదండి ఎల్లిపాయ ఎగ్గు కారం చేసుకోవడానికి. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్ మీ ఇంట్లో. ఎల్లిపాయ కారం కోసం ఒక 6 ఎగ్స్ తీసుకొని ఇలా ఉడికించుకొని పొట్టు తీసి పెట్టుకోవాలండి. ఎల్లిపాయ కారం అన్నాం కదా, దీనికోసం 3 వెల్లుల్లి గడ్డలను తీసుకొని వాటిపై ఉన్నటువంటి పొట్టుని తీసేయాలి. ఇలా ఈ వీడియోలో చూపించినట్టు. ఇలా తీసినటువంటి వెల్లుల్లి రెబ్బలను చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలకు సరిపడా కారం వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. మనం తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయల క్వాంటిటీని బట్టి మనం ఉప్పు కారం సరిపడా వేసుకోవాలి. సరే కదా, ఇలా మిక్సీ చేసుకున్నటువంటి వెల్లుల్లి కారాన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఉడికించుకున్నటువంటి ఎగ్స్ని కట్ చేసుకోవాలండి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఎగ్గుని వీడియోలో చూపించినట్టు చాక్తో కాట్ పెట్టుకోవాలి. ఇలా కాట్ పెట్టుకున్నటువంటి ఎగ్స్ని వేడైనటువంటి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్పై. ఎగ్స్ పాడవకుండా ఇలా స్లోగా ఈ వీడియోలో చూపించినట్టు స్పూన్తో కలుపుకోవాలండి. ఆల్రెడీ ఒక ఎగ్గు నేను ఉడకబెట్టినప్పుడే అది అలా అయ్యింది, పాడయ్యింది. ఎల్లో ఎగ్ వైట్ ఎగ్ నుండి సపరేట్ అవ్వకుండా స్లోగా ఈ వీడియోలో చూపించినట్టు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం ఎగ్స్ కలర్ చేంజ్ అవుతాయి. ఈ ఎగ్స్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ అనేది. ఎగ్స్ని స్లోగా కలుపుకోవాలండి ఇలా ఈ వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఎల్లిపాయ కారము, దానిని ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసి ఎగ్స్కి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ చూడండి ఎంత నురుగ్గా వస్తుందో ఎల్లిపాయ కారం అందులో వేయగానే. వేసినటువంటి వెల్లుల్లి కారము ఎగ్స్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ నురుగు అనేది మొత్తం తగ్గిపోతుంది వెల్లుల్లి కారం ఎగ్స్కి పట్టేసరికి. దీనిని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి ఈ వీడియోలో చూపించినట్టు. ఇలా ఎగ్స్ మొత్తం ఎల్లిపాయ కారం పట్టేటట్టు కలుపుకోవాలి. స్లోగా ఎగ్స్ మొత్తం రెడ్ కలర్లోకి చేంజ్ అవుతాయి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో.
ఇలా ఒక 5 మినిట్స్ కలుపుకోవాలండి, ఎల్లిపాయ కారం మొత్తం ఎగ్స్కి పట్టేటట్టు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఎల్లిపాయ కారం రెడీ అయ్యిందండి. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా ఏమి ఎక్కువగా ఉండదు. ఎగ్స్, వెల్లుల్లి రెబ్బలు ఉంటే చాలండి. ఇలా ఎల్లిపాయ కారం ఈజీగా చేసుకోవచ్చు ఎగ్స్తో. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఫీవర్గా ఉన్నప్పుడు కూడా మనకేం తినాలనిపించదు. అలాంటి టైంలో ఇలా ఎగ్గుతో వెల్లుల్లి కారం చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, నోరు టేస్టీగా అవుతుంది. చాలా కలర్ఫుల్గా వచ్చింది కదా, ఈ వీడియోలో చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, ఇలాగే తినాలనిపిస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి ఇలా చేసుకొని తింటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ హ్యాపీగా తింటారండి. మీలో ఎంతమందికి ఈ ఎగ్గు కారం తెలుసండి? మీరు ఎప్పుడైనా ఇలా చేసుకొని తిన్నారా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.